తగ్గేదే లేదు, తగ్గేదే లేదు, మా సార్ రావాలా. మా జగను, వీడు మా ఎమ్మెల్యే రెడ్డి రావాలా, మా సార్ రావాలా.
జగనన్నా జగనన్నా జనమంతా నీ వెంటే, జగనన్నా జగనన్నా జగమంతా నీ తోటే. రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్నా జగనన్నా జనులంతా నీ తోటే. రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్నా జగనన్నా ప్రజలంతా నీ వెంటే. సూర్యుడిలా ఉదయిస్తివి, కిరణంలా ప్రసరిస్తివి, పేదోళ్ల బతుకుల్లో చీకటినే తరిమేస్తివి, నిరుపేదల తోడుంటివి, నిర్భాగ్యుల నీడంటివి, మీకోసమే నేనంటివి, మీలో నేనొకడంటివి.
రాజు నీవే మా రాజు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే. రాజు నీవే మా రాజు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే.
వైఎస్ఆర్ ఆశయాలు ప్రజలందరికందజేయ దీక్షలతో యాత్రలతో మీకు తోడు నేనంటివి. అడ్డంకులు ఎన్నొచ్చిన ప్రజలందరి మేలు కోరి భయమెరుగక వెనుదిరుగక సమరానికి సయ్యంటివి.
రాజు నీవే మా రాజు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే.
రెండు ఓట్లు వేసి గెలిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
రాజు నీవే మా రాజు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే.
Ramalingesh Yadav, ex councillor.
జగనన్నా జగనన్నా జనమంతా నీ వెంటే, జగనన్నా జగనన్నా జగమంతా నీ తోటే. రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్నా జగనన్నా జనులంతా నీ తోటే. రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్నా జగనన్నా ప్రజలంతా నీ వెంటే, జనులంతా నీ తోటే, జగమంతా నీ వెంటే. జగనన్నా నువ్వుంటే మేమంతా నీ వెంటే.
రగులుతున్న యువతరం నేడు జగనన్నను పిలుస్తోంది చూడు. రగులుతున్న యువతరం నేడు జగనన్నను పిలుస్తోంది చూడు. అణగారిన దీనులకు దీపమై వెలగాలి, బానిసైన పేదలకు తోడుగను నిలవాలి. నాకు చేయక జెండా పట్టవయ్యా, అభివృద్ధికి బాట వెయ్యవయ్యా. ఎందుకయ్య మౌనం మరెందుకయ్య ఆలస్యం, ఎందుకయ్య మౌనం మరెందుకయ్య ఆలస్యం. కదలిరా కదలిరా జగనన్నా మా జగనన్నా.
ఫ్యాక్షనిస్టు అన్నారు, రౌడీ రాజ్యమన్నారు, ప్రాణానికి ప్రాణమైన తాతయ్యను చంపారు. ఫ్యాక్షనిస్టు అన్నారు, రౌడీ రాజ్యమన్నారు, ప్రాణానికి ప్రాణమైన తాతయ్యను చంపారు. నువ్వు ఫ్యాక్షనిస్టు అయితే వారు ఒక్కరైన మిగిలే వాళ్ళ, ఇది రౌడీ రాజ్యమైతే వాళ్ళు బతికి బట్ట కట్టే వాళ్ళ. అడుగన్నా వాళ్ళనడుగన్నా, అడుగన్నా వాళ్ళనడుగన్నా, ఎందుకయ్య మౌనం మరెందుకయ్య ఆలస్యం, ఎందుకయ్య మౌనం మరెందుకయ్య ఆలస్యం. కదలిరా కదలిరా జగనన్నా మా జగనన్నా. రగులుతున్న యువతరం నేడు జగనన్నను పిలుస్తోంది చూడు. రగులుతున్న యువతరం నేడు జగనన్నను పిలుస్తోంది చూడు. కబ్జాదారుడన్నారు, కరుణ లేదు అన్నారు, నీ నాన్నకు ప్రాణమైన 1000 ఎకరాలు పంచావు. కబ్జాదారుడన్నావు, కరుణ లేదు అన్నారు, నీ నాన్నకు ప్రాణమైన 1000 ఎకరాలు పంచావు. నువ్వు కబ్జాదారుడవైతే పేద బతుకులకు చోటుండేదా? నీ చలువ లేకపోతే పసి పలకలకు పలుకుండేదా? అడుగన్నా వాళ్ళనడుగన్నా, అడుగన్నా వాళ్ళనడుగన్నా, ఎందుకయ్య మౌనం మరెందుకయ్య ఆలస్యం, ఎందుకయ్య మౌనం మరెందుకయ్య ఆలస్యం. కదలిరా కదలిరా జగనన్నా.
రగులుతున్న యువతరం నేడు జగనన్నను పిలుస్తోంది చూడు. రగులుతున్న యువతరం నేడు జగనన్నను పిలుస్తోంది చూడు. పదవి కోసమన్నారు, స్వార్థపరుడవన్నారు, ఏమిటయ్య జగనన్న నువ్వు చేసిన నేరం? పదవి కోసమన్నారు, స్వార్థపరుడవన్నారు, ఏమిటయ్య జగనన్న నువ్వు చేసిన నేరం? నువ్వు ముఖ్యమంత్రి కొడుకుగా ఈ సీమలో జన్మించడమా? నువ్వు స్వార్థపరుడవైతే ప్రజాసేవ జరిగుండేదా? అడుగన్నా వాళ్ళనడుగన్నా, అడుగన్నా వాళ్ళనడుగన్నా, ఎందుకయ్య మౌనం, మరెందుకయ్య ఆలస్యం? ఎందుకయ్య మౌనం, మరెందుకయ్య ఆలస్యం? కదలిరా, కదలిరా, జగనన్నా, మా జగనన్నా. రగులుతున్న యువతరం నేడు జగనన్నను పిలుస్తోంది చూడు. రగులుతున్న యువతరం నేడు జగనన్నను పిలుస్తోంది చూడు.
చంద్రబాబు పరిపాలనలో చాలా అష్టకష్టాలు పడి పింఛన్లు తీసుకోవాలంటే పడిగాపులు కాసి పింఛన్లకు కాపలా ఉండేవాళ్ళం.
చంద్రబాబు పాలనలో మాకు చదువు భారమైంది.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। कुल हिंद मजलिस इत्तेहादुल मुस्लिमीन के सदर जनाब बैरिस्टर असदुद्दीन ओवैसी, नकीब मिल्लत और रुकन पार्लियामेंट हैदराबाद, सदर मिल्लत की हिदायत पर हम लोग आंध्र प्रदेश में YSR party की तायीद कर रहे हैं। जमात हर जगह साथ दे रही है और आज कारवानपेट, जहाँ पर मैं मुकामी यहाँ पर रहने वाला हूँ और तकरीबन 20 साल या 25 साल से हम लोग यहाँ पर मोहल्ले में 3800 वोटों में 1900 वोट मुसलमान के, 1900 वोट हमारे हिंदू भाइयों के, और ऐसे मिलजुल के रहते हैं। हमारे काउंसलर साहब जनाब रामलिंगेश्वर यादव साहब को हर बार जिता के और हमारी इत्तेहाद का सबूत देते हैं, क्योंकि हमारे मोहल्ले में रहो, हमारे शहर में रहो, ऐसे लीडर्स हैं यहाँ पर रामलिंगेश्वर यादव साहब और उसके साथ YS Sai Prasad Reddy साहब, ये दोनों भी कभी अपने दिलों में, अपने ध्यान में कभी हिंदू मुसलमान का फ़र्क नहीं देखते। इस वास्ते ये लोगों को हम जिताते हैं। और आज भी हमारी कोशिश है, मोहल्ले में जो काम कर रहे हैं हमारे काउंसलर साहब और हमारे MLA साहब, तो इस वजह से हम सारे मोहल्ले को और सारी Adoni शहर के अवाम को सबको दावत देते हैं कि आप लोग अपने घरों से उठकर पूरे औरतों के साथ, बच्चों के साथ जो वोट का हक है, हमारे हक को इस्तेमाल करना ज़रूरी है, क्योंकि हमें YSR party को जिताना है और YSR की कामयाबी पूरे आंध्र प्रदेश के अंदर एक इत्तेहाद बनना है और पूरे हिंदुस्तान में बताना है कि YSR party किस तरह काम कर रही है। आगे जो TDP, BJP, Janasena की ये जो कुटुंबी झूठ बोल रही है, इसको झूठ साबित करने के लिए हम सब वोट डालना है, हमारे हक को आवाज़ के साथ बताना है। शुक्रिया, अस्सलाम वालेकुम। नाम मोहम्मद जुनैद, कुल हिंद मजलिस इत्तेहादुल मुस्लिमीन, आंध्र प्रदेश, कर्नूल जिला इंचार्ज कन्वीनर।
కార్వాన్పేట్ ఎలక్షన్ 15వ వార్డు యందు మా మైనార్టీ మిత్రులు, నేను అంతా కలిసి క్యాన్వాసింగ్ స్టార్ట్ ప్రారంభించినాము. ఒకటే చెప్పేది మనము, గతంలోన ఏం అభివృద్ధి జరిగింది, ఇప్పుడేం అభివృద్ధి జరిగింది అనేది ఎంక్వైరీ చేసుకోవాలంటే మీరు పనులు జరిగింటే వార్డులో తిరగాల. ఎవరైనా మాట్లాడే వాళ్ళ విషయాలు వార్డులో తిరిగి పనులు జరిగినాయా లేదా, పనులు జరిగలేదా అనే విషయాన్ని తెలుసుకొని మాట్లాడాలా. అదే విషయాన్ని ఏమంటే ఇప్పుడు ఎలక్షన్స్ ముందు అందరూ వచ్చి మాట్లాడతారు. గతంలో 5 సంవత్సరాల నుండి మా ఎమ్మెల్యే గారు ఊళ్ళోనే ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉంది అనేది కనుక్కొని ప్రతి చోట డ్రైన్స్ అయితేనేమి, రోడ్లు అయితేనేమి, ఇంకా ఎక్కడైనా ఏదైనా శానిటేషన్ ప్రాబ్లం ఉందో కూడా చేపించినారు. అదేవిధంగా గవర్నమెంట్ మన ముఖ్యమంత్రి గతంలోన పాదయాత్ర చేసేటప్పుడు ఏమేమైతే పాదయాత్రలో తిరిగేటప్పుడు పేద ప్రజానికి ఏం కావాలి అనేది కనుక్కొని నవరత్నాలు అనే ఒక కార్యక్రమం పెట్టి ఆ నవరత్నాల్లో ప్రతి ఒక్కటి నెరవేర్చినాడు. ఇండ్ల పట్టాలు ఇచ్చినాడు, ఆరోగ్యశ్రీ కార్డు తెప్పించి ఆరోగ్యం గురించి చూసినాడు. అదే పనిగా పింఛన్లు, రైతు భరోసా, పొదుపు మహిళలకు రుణమాఫీ, ఇటువంటివి చాలా, ఒకటి కాదు రెండు కాదు, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అన్నీ కూడా చేసినారు. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రావాలంటే మీ అందరూ 2 ఓట్లు, ఆదోని ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డికి ఒకటి, ఎంపీకి ఒకటి, 2 ఓట్లు వేసి గెలిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Ramalingesh Yadav, ex councillor.
Mallappa और जो है स्पीच दिए, उसके बारे में आप क्या कहते हैं?
पहली बात तो मल्लप्पा भैया को हमारा दोस्त हो, उसकी हालत ही बहुत ख़राब है। उसे कैसा करेंगे तो बोले तो छोटे बच्चे करे सरका करेंगे, वो घर में से बुला लेके जाते नहीं बच्चे को, बाबा तुझे चॉकलेट दिला दूंगा तो खवा दिला दूंगा, खवा दिला दूंगा तो बुला लेके जा रही हैं, घर को भेजते हुए चॉकलेट दिला के भेज रही। उसकी परेशानी में बल्ला का है। अब उसके बारे में ज़्यादा क्या भी बोलना चाहते नहीं मैं कहीं को, तो उसकी हालत पूरी हम लोग मालूम हो। अब उन छुप के क्या है तो इधर उस अधिष्ठानम के नीचे दब गया है उन छू, उसका अधिष्ठानम हर टाइम उसे धोखा दे सी चाहे। अब उसके बारे में कमेंट नहीं करना चाहते हम, उसके बारे में क्या बोलना चाहते हैं।
बार एमएलए के खिलाफ बोल रहा हूँ, ये नहीं करे वो नहीं करे।
अरे उन तो उसे तो क्या भी मालूम ही नहीं, आगो 8 दिन है उसे क्या क्या मालूम रहा था। उन फिरा फिरा के मारे क्या बोल रहा है, एमएलए अभिवृद्धि नहीं करे, अभिवृद्धि नहीं करे आएगा तो बोल रहा है। हम रामलिंगेश्वर यादव सर काउंसलर सर अब बोले नहीं, जो यस काउंसलर है उन्होंने बोले नहीं, आगो से वैसा चुके बोला तो नहीं मालूम होता का ना।
हर एक वार्ड में जाकर देखना।
अभिवृद्धि करे नहीं करे सो वार्ड वार्ड में जाको देखा हो तो नहीं वो अभिवृद्धि हुआ सो वार्ड में आदमी ले को बोलने लगा ना।
अभी एक भी बोलना,
ये वो
गली गली में सीसी रोड।
उन्हें आदोनी म्यूनसिपालिटी है ना, म्यूनसिपल ऑफिस में जाको 5 साल में क्या क्या डेवलप करे रिकॉर्ड रहता, वो रिकॉर्ड देखना कितना करोड़ खर्चा करे बोल के।
क्या अब जो हमारे रामेश्वर सर बोले वो हिसाब से मालूम कर लेना अभिवृद्धि करे नहीं करे। अगर उन पढ़ा लिखा इंसान रहे तो आरटीआई के नीचे पूरा मंगा ले मालूम कर लोगे ना कितना काम करें क्या नहीं करेगा। दूसरी बात तो डब्बा मारा डब्बा मारा पटेल अभिनीति करे अभिनीति करे अगर तो बोले तो तू नहीं बोलना हो। आज को 40 पोतीन खेड़े 40 पोतीन गवा, बेटा फिर रहा है, बहू फिर रही, बेटी फिर रही, हमारा पटेल फिर रहा है, तेरे पास दम रहा तो एक जगह ठहरा कर को दिखा हमारे एमएलए को। ये गए मोहल्ले में अभिवृद्धि का अविनीति कराए तो यहाँ तुझे पब्लिक बात करती है, कोई खेड़े में ठहरा कर को दिखा, ये खेड़े में तो अविनीति कर को है, यहाँ तुझे पब्लिक ठहरा कर रही है, तेरे तक तो अविनीति करे तो बोले असल तू क्या तो अविनीति कर को इधर आया सर का है, वो समझ में नहीं आ रहा है। वो कहते कि अस्पताल आएगा तो तेरे कहाँ कहाँ डूबा है कि कहाँ कहाँ नहीं कि वो चुपके हमारे एमएलए के पीछे पड़ा है। नको भाव ऐसा नको क्या तो इधर ज्यादा ओड़ा पड़ने का रहा तो अभिवृद्धि के ऊपर बात करो ओड़ा पड़ती बात करे तो खेड़े में गया अविनीति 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 करे तो कौन भी चुपके रहता है, जंगल गया क्या तो ये। सलाम अलैकुम, मेरा नाम मुल्ला रफीक खूनी मल्ला इंचार्ज।
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును.
అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK Dental Clinic, shop number 19/417, first floor, Balaji Complex, B New Mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.